Preview, preview.
Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట మండలం స్థానిక రింగ్ రోడ్ సెంటర్ నందు గల జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ఆవరణలో 2024-2025 సంవత్సరంలో 10వ తరగతి పరీక్షల్లో మండలంలోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలో అత్యధిక మార్కులు సాధించి పాఠశాలలో మొదటి, రెండవ స్థానాల్లో నిలిచిన విద్యార్థులను, వారి తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను శాల్వతో సత్కరించి వారికి జ్ఞాపికను అందజేసి అభినందనలు తెలియజేసిన అశ్వారావుపేట మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, మాజీ ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామమూర్తి. ఈ సందర్భంగా నియోజకవర్గ స్థాయిలో మొదటి ర్యాంకు సాధించిన జవహర్ స్కూల్ విద్యార్థితో పాటు 570కి పైన మార్కులు వచ్చిన 13 మంది విద్యార్థులను, వారి తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను సన్మానించారు.
మంచి మార్కులు సాధించినటువంటి విద్యార్థులను ప్రోత్సహించాలి. అలాగే ఇంత ఉత్తమ విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయులను కూడా మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం కూడా ఉపాధ్యాయ దినోత్సవాన్ని కూడా మర్చిపోకుండా ఉపాధ్యాయులను కూడా సన్మానించుకుంటూ, అలాగే మంచి మార్కులు సాధించినటువంటి విద్యార్థులు రాబోయే తరానికి ఒక సూచకంగా, శుభ సూచకంగా ఉండాలనే ఉద్దేశంతోనే విద్యార్థుల్ని మంచిగా వారిని సన్మానించి రాబోయే తరానికి కూడా ఒక మంచి సూచకాన్ని అందించినటువంటి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
అరే అది 360 వచ్చింది అంటే మేము సైకిల్ వేసుకుని దొంగతనంగా చూసి వచ్చేవాళ్ళం అని. మరి డైరెక్ట్గా ముఖం పెట్టి చూసేవాళ్ళం కాదు. అమ్మో వాడు 360 360 అని మా తల్లిదండ్రులు అలాగే. అప్పుడు నిజంగా కూడా ఈ మధ్యన వాట్సాప్లో ఒకటి హల్చల్ చేసింది. ఒక మన ఆంధ్రప్రదేశ్లో ఒక స్కూల్ టీచర్ గారు పేరెంట్స్ అందరినీ విద్యార్థులను కూర్చోబెట్టి ఆయన సాష్టాంగ నమస్కారాలు చేసి గుంజీలు తీశాడు. బాబు మిమ్మల్ని ఏం తిట్టలేకపోతున్నా, ఏం కొట్టలేకపోతున్నా, మీరు చదవండి రా, మాకు తప్పైపోయిందని. అది చూస్తే నిజంగా నాకు ఏడుపు వచ్చింది. అంత పరిస్థితులు ఎలా ఎందుకు వచ్చింది అసలు అంటే పేరెంట్స్ తప్ప, వ్యవస్థ తప్ప, లేక మా లాంటి రాజకీయ నాయకులు తప్ప నాకు ఈ రోజు కూడా అర్థం కావట్లా. నిజంగా కూడా ఎప్పుడైనా మాకు మా కృష్ణార్జున గారని, బాబురావు గారని, మా జానకి మేడం గారు అందరూ ఉండేవాళ్ళు, చంద్రయ్య గారని, వెంకటేశ్వర అర్జున్ మాస్టర్ అందరూ. ఎప్పుడైనా నన్ను కొడితే, ఎప్పుడైనా దెబ్బేస్తే ఇంటికి వచ్చి అమ్మా నన్ను పలానా మాస్టర్ కూడా ఎందుకు రెండు దెబ్బలు నీళ్ళే కొట్టుకోవాలి, నన్ను నువ్వేదో చేసుకుంటావురా, నన్ను నిన్ను ఎందుకు కొడతారు, మాస్టర్ నీకేం కోపం ఉంది, అలా ఒక దెబ్బ కొడతాను, నీకు రెండు దెబ్బలు కొట్టు. ఇక అందుకోసం నాకు చెప్పిన వేస్తే మాస్టర్ కొట్టిన ఒక దెబ్బ ఇక్కడ రెండు దెబ్బలు అవుతుంది, నేను చెప్పడం కూడా మానేసుకోవాలి. ఒకవేళ ఎప్పుడైనా నేను బజారుకు వస్తే మాస్టర్ అన్న ఎదురు వస్తుంటే ఎవరో సైకిల్ లోనే పారిపోయేవాడు, మాస్టర్ కలవడం కూడా కాదు. నేను ఆ పరిస్థితిని ఇవాళ మాస్టర్ని కూడా సార్ అనే ఒక పరిస్థితికి విద్యా వ్యవస్థ తయారైందంటే నిజంగా మన లోపమే అనుకుంటాను నేను, వాస్తవం కూడా.